కర్నూలు బస్సు సంఘటన ఏదైతే ఉందో, ఈ మంటల్లో కాలిపోయినటువంటి బస్సు వల్ల 19 మంది చనిపోతే, ఆ 19 మంది చనిపోవడానికి కారణం నా కొడుకు కాదు, ఆ బస్సు డ్రైవరే అని ఇప్పుడు శివశంకర్ తల్లిదండ్రులు అంటే అతని తల్లి అన్న ఆరోపిస్తున్నారు. బస్సు డ్రైవర్ మాత్రమే 19 మందిని చంపేశాడు. అతడే గనక ఆ బస్సుని ఈడ్చుకుని వెళ్లకుండా ఒక 100 మీటర్ల దూరంలో బస్సు ఆపితే ఆ మంటలు చెలరేగేవి కాదు. కొన్ని మంటలు చెలరేగిన తర్వాత అతను పారిపోకుండా డోర్లు తెరిచి వాళ్ళందరినీ దింపితే కొన్ని కనీసం కొన్ని ప్రాణాలైనా బ్రతికేవి. ఈ 19లో అంత ప్రాణ నష్టం అయితే జరిగేది కాదు అని చెప్తున్నారు. కానీ వాళ్ళ కొడుకు వాళ్ళ తమ్ముడు తాగి డ్రైవ్ చేయడం మాత్రం తప్పు కాదన్నట్లుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఈ యొక్క కర్నూలు సంఘటన అనేది కేవలం ఒక శివశంకరో ఒక డ్రైవరో కాదు, ఆర్టీఓ, బ్రేక్ ఇన్స్పెక్టర్ అందరూ బాధ్యత వహించాలి. ప్రభుత్వము, వ్యవస్థలు, మందు అమ్మిన వాడిది తప్పే, మందు తాగినోడిది తప్పే, డ్రైవరు బైక్ ఎవరైతే ఈడ్చుకొని వెళ్ళిపోయింది బస్సు, ఆ కావేరీ బస్సు, దాన్ని మాత్రమే కాదు, దానికంటే ముందు 2-3 బస్సులు ఆ యొక్క బైక్ని తప్పించుకొని వెళ్ళాయి. కనీసం ఆ బస్సును పక్కకు ఆపి ఒక 100కో లేకపోతే ఇంకెవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే వాళ్ళే చూసుకునే వాళ్ళుగా, పలానా ప్లేసు పలానా దగ్గర ఇలా యాక్సిడెంట్ అయింది, పలానా వ్యక్తి పడిపోయి ఉన్నాడు, బైక్ మధ్యలో ఉంది, ఇక్కడ యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు ఉన్నాయని ఒక ఫోన్ కొట్టేసి వాళ్ళు వెళ్ళిపోతే ఈలోపు పోలీసులు వచ్చి కనీసం దాన్ని ఏదో ఒకటి చేసేవాళ్ళు, పక్కకు తీసేవాళ్ళు. ఈ బస్సు యాక్సిడెంట్ ఏదైతే ఉందో ఇది జరిగేది కాదు. సరే, ఇతడైనా సరే ఆ బైక్ సడన్ గా కనిపించింది, సడన్ బ్రేక్ వేస్తే వెనక నుండి వచ్చినటువంటి వెహికల్స్ ఇతను గుద్దుతాయి కాబట్టి అది కూడా ప్రమాదమే కాబట్టి అతను దాన్ని ఢీ కొట్టుకొని వెళ్ళిపోయాడు, బాగానే ఉంది. కానీ కనీసం ఒక 100 మీటర్స్, ఒక 150 మీటర్స్ దూరం వెళ్ళిన తర్వాత అయినా ఆపలేకపోతే మరి నీకు డ్రైవింగ్ స్కిల్స్ ఏమన్నట్లు? మీరేం డ్రైవర్స్? సరే, ప్రమాదం జరిగిన తర్వాత కూడా నువ్వు పారిపోతే ఎట్లా? వెంటనే మెయిన్ డోర్ తీసి సెంటర్ డోర్ అంటే మనం మెయిన్ డోర్ ఏదైతే ఉంటుందో ఆ డోర్ ఎక్కిన తర్వాత ఇంకో డోర్ ఉంటుంది, అంటే డిస్టర్బెన్స్ ఏది రాకుండా ఆ డోరు మెయిన్ డోరు ఈ రెండు కాకుండా డ్రైవర్ పక్కన డోరు కూడా తీయాలి. అలాగే వీళ్ళ దగ్గర ఒక కిట్ ఉంటుంది, ఒక సుత్తో ఏదో ఉంటది ఆ డ్రైవర్ల దగ్గర, దాన్ని పట్టుకొని కనీసం గ్లాసులు పగలగొట్టి అటు వాళ్ళు అటు ఇటు వాళ్ళు ఇటు దూకేసేలా చేసినా సరే ఒక ఇద్దరు ముగ్గురు ప్రాణ నష్టంతో మొత్తం అందరూ బయటపడేవాళ్ళు, లేదా ప్రాణాలు పూర్తిగా ఒక్కరికైనా ఎటువంటి నష్టం జరగకుండా జరిగేది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ నుంచి లక్నో మీదుగా అదేదో ఊరు వెళ్తున్నటువంటి బస్సులో కూడా సేమ్ ఇలాగే జరిగింది. తెల్లవారుజామున, ఆదివారం తెల్లవారుజామున బస్సు మొత్తం దగ్ధమైపోయింది. కానీ డ్రైవర్ వెంటనే ఏం చేశాడంటే అందరినీ దింపే ప్రయత్నాలు చేశాడు. బస్సు అప్పటికే మంటల్లో కింద మంటలు వచ్చేసాయి, అది కూడా ఏసీ స్లీపరే. ఒక క్లీనర్ ఏమొచ్చేసి అద్దాలని పగల కొట్టేశాడు, డ్రైవర్ ఏమొచ్చేసి అందరిని బ్యాగులు గేగులు ఏం చూడకుండా తోసేసాడు అందరిని బయటికి. మీరు ఇంకేం చూడకండి తోసేసాడు అందరిని బయటికి. తర్వాత లాస్ట్ అతను దిగిపెట్టాడు. 39 మంది సేఫ్ ప్రయాణికులు, డ్రైవర్ క్లీనర్ ఇద్దరు సేఫ్. అలా చేయిస్తే బాగుండేదిగా. ఈ తాగినందుకు తల్లిదండ్రులు ఇలా మాట్లాడితే ఇంకా పిల్లలు ఏం బాగుపడతారు? ఈ రోజు పిల్లలు చెడిపోతున్నారంటే సగానికి సగం తల్లిదండ్రులే దరిద్రం. ఈ రోజు శివశంకర్ వల్ల మాత్రమే ఈ ప్రమాదమా? ఆర్టీఓ వల్ల, బ్రేక్ ఇన్స్పెక్టర్ వల్ల, ఆ ముందు వెళ్ళిపోయినటువంటి డ్రైవర్లు, ఈ పారిపోయినటువంటి డ్రైవర్లు, ఈ ఎర్రిస్వామి, ఈ రోజు మనందరం బాధ్యత వహించాలి. మరి ఈ రోజు ఎందుకు వందల బస్సులు దొరుకుతున్నాయి ఈ ఆర్టీఓ అధికారులకి? ఎలా దొరుకుతున్నాయి అంటే వీళ్ళు తనిఖీలు కరెక్ట్గా చేయలేదు. ఎక్కడికక్కడ వ్యవస్థలో తప్పు ఉంటే ఈ రోజు కేవలం శివశంకర్ మీద తోసేయడం కరెక్ట్ కాదు. అలాగని శివశంకర్ని ఉపేక్షించమని నేను చెప్పడం లేదు. చనిపోయాడు కాబట్టి సరే, అతనికి అది శిక్ష పడింది. కానీ తల్లిదండ్రులు ఎలాగ ఆలోచిస్తున్నారో అర్థం చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్లు తాగడం, ఎక్కడికక్కడ తాగడం, రోడ్ల మీద తాగేసి ఆ బీర్ బాటిల్ కూడా రోడ్ల మీద వదిలేస్తున్నారు కొంతమంది చెత్త వెధవలు. ప్రతి ఊర్లో ఉన్నారు, మన ఊర్లో కూడా ఉన్నారు వాళ్ళు. పల్లెటూరులో అయితే చండాలం, ఆ బీర్ సీసాలు చెరువుల్లో పడేస్తున్నారు. కొన్ని ఎలా పడేస్తున్నారు? పగలగొట్టి పడేస్తున్నారు ఈ పనికి మాని వెధవలు అందరూ కలిసి. దీని గురించి కూడా మనం ఉద్యమం చేయాలి. పనికిరాని ప్రభుత్వాలన్నీ అందరూ మద్యపాన నిషేధం అంటారు, వెధవలు వీటి మీద ఆధారపడి బ్రతుకుతారు. మళ్ళీ వీటిని మళ్ళీ టెండర్లు ఎత్తడు ఒకడు, సొంత మద్యం అమ్ముకుంటాడు ఇంకొకడు.